అందుకే పూర్వం ఒక పద్ధతి ఉంది, మీకు తెలుసు, సముద్రం దాటడానికి వీలు లేదని. సముద్రం దాటితే పాపం అనేవారు. ఎందుకన్నారంటే విదేశాలకు ఎవరు వెళ్ళొద్దని. ఇప్పటికీ బ్రాహ్మణుల్లో సన్యాసుల్లో కొంతమంది చచ్చినా సరే విదేశం వెళ్ళరు, ఎందుకంటే సముద్రం దాటాలి. ఏ సముద్రం ఏమైనా వచ్చి మింగేస్తుందా, కోప్పడుతుందా? దాని వెనకాల ఉద్దేశం ఏమిటంటే ప్రజ్ఞావంతులందరూ విదేశాలకు పోతే ఇక్కడ ఎవడుంటాడమ్మా, ఇక్కడ ఎవడుంటాడు, ఈ దేశం ఏమైపోతుంది? ఆ దేశభక్తితో ఋషులు ఆ నిబంధన ఏర్పాటు చేశారు. అంతకంటే దేశభక్తి మనకి ఈవేళ అదేం అక్కల, సంపాదించుకోవడమే కావాలంతే. అంచేది ఎవరైనా సరే మా వాళ్ళు విదేశాల్లో ఉన్న అంత దరిద్రం ఏమొచ్చింది అన్నాడు వెంటనే, అంతే. ఇప్పుడు వెంటనే ఆగిపోతుంది ఇది. అవునా, మా వాడికి ఏమిటో ఎంత ప్రయత్నించినా వీసా రావట్లా, ఇలా మాట నువ్వు అన్నావంటే అది ఇంకా పెరుగుతుంది. ఇక్కడ ఇండియాలో అన్ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ల ముందు ఉండే వాళ్ళకంటే అమెరికన్ వీసా ఆఫీసుల ముందు ఉండే క్యూ ఎక్కువ అవుతుంది. ఎందుకు ఎక్కువ అవుతుందంటే విదేశీ వ్యామోహం. పోనీ దీనివల్ల మనం ఏమైనా బాగుపడ్డామా? వాళ్ళ తిండి, వాళ్ళ పిజ్జాలు, వాళ్ళ బర్గర్లు, వాళ్ళ వేషాలు, వాళ్ళ జీన్స్ ప్యాంట్లు, వాళ్ళ టీషర్ట్లు, వాళ్ళ అర్ధనగ్న వేషాలు సమస్తం రావడమే కాకుండా వాళ్ళ విడాకులు కూడా మనకు వచ్చాయి ఇక్కడికి. అక్కడ ఎవ్వడు ఒకే భార్యతో ఒకే భర్తతో 5-4 ఏళ్ళు మించి కాపురం చేయరు. మనకి ఇక్కడికి వచ్చేసింది. కోట్లు ఖర్చు పెట్టి పెళ్లి చేస్తున్నాం, ఎన్నేళ్ళు కాపురం చేస్తారో తెలియదు. కనీసం కోటికి ఒక ఏడాది కాపురం చేసినా చాలు, అది కూడా కుదరదు. పెళ్ళి అయింది మొదలు గొడవలే, ఈ తల్లికి ఫోనే, ఆ తల్లికి ఫోనే, మధ్యలో వీళ్ళిద్దరు కూడా కొట్టేసుకోవడం, రామరావణ యుద్ధం. ఎందుకు వస్తుంది ఇది? మొత్తం విదేశీ సంస్కృతి వచ్చింది. ఆ తిండి, ఆ వేషం అన్నీ ఉన్నాక ఆ ఆలోచనలే ఉంటాయండి. కుక్క తినే తిండి మనం తింటే కుక్కలాగే ఆలోచిస్తాం, ఏనుగు తినే తిండి తింటే ఏనుగులాగే ఆలోచిస్తాం. అంత సంబంధం ఉంటుంది. తప్పనిసరి కొంతమంది వెళ్ళొచ్చు. ఆ వెళ్ళిన వాళ్ళు కూడా చాలా బాధపడుతున్నారు తెలుసా వాళ్ళు. అందుకే పాపం వాళ్ళ మనస్సును విదేశాల్లో ఉండే ప్రవాసాంధ్రులు వాళ్ళ మనస్సును ఎలా సంతృప్తిపరుచుకుంటున్నారు అంటే ఇక్కడికి విశేషంగా విరాళాలు ఇచ్చి, ఇక్కడ స్వచ్ఛందంగా డబ్బులు పంపించి, ఇక్కడ సేవ చేసి ఆ రకంగా వాళ్ళు సంతృప్తి చెందుతున్నారు. పోన్లే పోన్లే, మన దేశం వదిలేసి వచ్చాం, ఏదో చేయకపోతే ఎలాగా. అలా నిజంగా పాపానికి అడిగేసుకోవడమే అంతే. ఏం చేస్తాం? అంచేది ఇక్కడ ఉంటే ఎలా ఉండాలంటే 9 గంటల వరకు ధార్మిక కార్యక్రమాలు, జపం చేసుకో, స్తోత్రం చేసుకో, అనుష్ఠానం చేసుకో. తర్వాత ఉద్యోగానికో వ్యవసాయానికో వ్యాపారానికో పెడతాంగా. అందుకే ధనం మధ్యే ఉదయం 10 నుంచి సాయంత్రం 4 వరకు చేసుకో, వ్యాపారమో వృత్తో చేసుకో, అంతవరకే చెయ్యాలి. ఇవాళ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చాక గమనించండి, అసలు ఉద్యోగం మొదలయ్యేదే 12ంటికి, వీడు గదిలోంచి బయటకు వచ్చేది రాత్రి 2ంటికి. పగలు దండగా, రాత్రి దండగా. నన్ను మన్నింతురుగాక. సంతానం కలక్కపోవడానికి ఇదో ప్రధాన కారణం అండి. సంతాన సాఫల్య కేంద్రాలు ఎందుకు పెరుగుతున్నాయంటే అర్ధరాత్రి 2 వరకు భార్యాభర్త పడుకోకుండా పొద్దున్న 12 వరకు పడుకుంటే సంతానం ఎలా కలుగుతారమ్మా? ఆ ఉద్యోగాలైనా ఉందా దోషం? దాని మీద ఎందుకు? బోల్డు వ్యవసాయం ఉంది ఇక్కడ, 10 ఎకరాల పొలం ఉంది, నీకు సాఫ్ట్వేర్ దేనికి పని లేక? ఎవరన్నా ఒకళ్ళు తెగించి నా బోటుగాళ్ళ మాటలు విని నేను వ్యవసాయం చేస్తా అంటే వాడి కర్మ కాలిపోతుంది, వాడికి ఎవరు పిల్లనివ్వరు. నేనెవరా? మట్టి పీసుకునే వాడికి పిల్లనివ్వను. చాలా గొప్ప అత్తగారులు ఉన్నారు, నమస్కారం. మట్టి పీసుకునే వాడికి మీరు పిల్లనివ్వరు, పీక పీసుకునే వాడికి ఇస్తారు బాగా. నేనేమన్నా పిల్లని, ఆ పిల్ల చేసుకుంటానన్నా సరే కుదరదా, సాఫ్ట్వేర్ హైదరాబాద్ ఇక్కడ ఉండద్దు అంతే. మనకు దూరం అయ్యారు, మన సంస్కృతికి దూరం అయ్యారు, మన దేశానికి దూరం అయ్యారు, ఏమీ జరగడం లేదు మీరు ఇక్కడ.